హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు దావీదు రాసిన కీర్తనల గ్రంథం 34వ కీర్తన 5వ వాక్యము. ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన తట్టు చూసినప్పుడు వారు వెలుగును పొందుకున్నారు, వెలుగు కలిగింది వాళ్ళకి. ఆయన తట్టు చూడాలి, నువ్వు వెలుగును కలిగి బ్రతుకుతావు. ఆయన తట్టు, ఆయన ఎక్కడున్నాడు? ఆయన ఆకాశం అందున్నాడు. ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. ఆయన ఆకాశం అందున్నాడు కాబట్టి నువ్వు ఆయన తట్టు చూడాలంటే నీ కళ్ళు ఎటు చూడాలి? పైకి చూడాలి. మరి పైకి చూడాలి అంటే నీ యొక్క ఆలోచనలు, ఊహలు, తలంపులు అన్నీ కూడా పై ఆలోచనలు అంటే దేవుని సంబంధమైన ఆలోచనలతో నువ్వు ఉన్నప్పుడు ఆయన తట్టు చూసిన వాడివి, చూసిన దానివైతే అప్పుడు నీకు వెలుగు కలుగుతుంది. నీ కళ్ళకు వెలుగు వస్తుంది, నీ జీవితం వెలుగుమయమవుతుంది, నీ బ్రతుకులో వెలుగు క్రియలు కలిగి బ్రతుకుతావు. యోసేపు పన పడిపోకుండా నిటారుగా నిలిచింది. మిగతా పనలు 11 పనలు కింద పడిపోయినాయి. అంటే నిలబడి పైకి చూస్తుంది అంటే దేవుని యొక్క ఆలోచనలు, తలంపులు, దేవుని యొక్క మాట పైన ఆశ, దేవుణ్ణి చూడాలనే భక్తి ఈ విధంగా ఉంటుంది. పడిపోయిన పనలు అంటే ఎక్కడ పడినాయి? భూమి మీద పడినాయి. అంటే వారి యొక్క జీవిత ఆలోచనలు, ఊహలు, తలంపులు, గమ్యాలు, వారి యొక్క గోల్స్ అన్నీ కూడా భూ సంబంధమైన వాటిపైన ఉంటుంది. భూ సంబంధమైన వాటిని సంపాదించుకోవటానికి భూ సంబంధంగా ప్రయత్నాలు చేయటం, భూ సంబంధంగా పడిపోయిన బ్రతుకులు, పడిపోయింటారు ఆత్మీయతలో పడిపోయినటువంటి జీవితాలు. అదే నిటారుగా నిలబడిన వాళ్ళ జీవితాలు దేవుణ్ణి చూసే వాళ్ళుగా ఉంటారు, దేవుని ఆలోచనలకు అనుసరించేవారుగా ఉంటారు, దేవుని ప్రణాళికలకి వాళ్ళు నిలబడతారు. నిటారుగా నిలబడిన యోసేపు పన ఎంతగా దేవుణ్ణి వెలుగును కలిగి బ్రతికినాడో మనందరికీ తెలుసు. జీవిత ప్రయాణంలో అమ్మబన్నాడు, చెరసాల్లో వేయబన్నాడు. ఇవన్నీ ఆ దర్శనంలో నిలబడినప్పుడు కనబడలే, కానీ ఆయన నిటారుగా నిలబడినప్పుడు ఆయనకు కలిగినది, ఆయన వెలుగు పొందుకున్నది, ఆయన దర్శనం పొందుకున్నది ఏంటంటే ఆయన ఏలువాడైతాడని. నిజానికి అది ఏలువాడై ఉంటాడని కనపన్నంత మాత్రాన మరి నీ వెంటనే ఏలువాడు కాలే. మధ్యలో చాలా జీవితంలో అనుమతించబడినాయి. అయినా కానీ ఆయన దేవుని తట్టే చూసినాడు. దేవుని తట్టే చూసిన వాళ్ళ జీవితాలు పడిపోరు, వెలుగును కలిగి బ్రతుకుతారు.
అంటే వాళ్ళు వెళ్ళే ప్రణాళికలో, వాళ్ళు వెళ్ళే జీవిత మార్గములో దేవుని యొక్క వెలుగు ఉంటుంది. వాళ్ళకి భయం ఉండదు, వాళ్ళు వెనుదిరగరు, దేవుని యొక్క మార్గంలో చక్కగా నడుస్తారు. వాళ్ళు దేవుడు ఉన్నారని భయపడతారు. యోసేపు జీవితంలో జరిగింది అదే. పోతీఫర్ భార్య ప్రేరేపించినప్పుడు దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునా, నేను దేవునికి విరోధంగా పాపం చేయనమ్మా అని చెప్పేసినాడు. అంటే దేవుని పిల్లలు, దేవుని తట్టు చూసే పిల్లలు దేవునికి విరోధమైన ప్రవర్తన కలిగి బ్రతకరు. ఎంతో ఆశ చూపించే పాపము, ఎంతో మోసం చేపించే పాపం అయినప్పటికీ కూడా ఆయన తట్టు చూసేవాళ్ళు వెలుగు కలిగిన బ్రతుకులు, వెలుగుగా ఉంటారు. మత్తయి సువార్తలో మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, ఉప్పై ఉన్నారు, వెలుగులాగా వెలుగుతారు. చీకటి క్రియలు ఉండకుండా బ్రతుకుతారు. ఆయన తట్టు చూస్తున్నావాను? ఉదయం లేచి పడుకునేదాకా ఎవరి తట్టు చూస్తున్నావు? ఏ తట్టు నీ చూపులు ఉన్నాయి? నీ చూపులను బట్టించే నీకు వెలుగా చీకటి అనేది ఉంటుంది. నువ్వు దేవుని తట్టు, ఆకాశం తట్టు చూసి దేవుని తట్టు చూస్తే వెలుగు కలిగి బ్రతుకుతావు, వెలుగు క్రియలు కలిగి బ్రతుకు. అదే నువ్వు నీ చూపు మనుషుల తట్టు ఉంది, భూమి పైన ఆశలతో ఉన్నావు అంటే చీకటి, చీకటి. ఈ లోకము, ఈ భూ సంబంధమైన వాటి వైపు నీ మనసు పెట్టుకుంటే చీకటి, పడిపోయే బ్రతుకు, ఆత్మీయతలో వృద్ధి ఉండని బ్రతుకు, ఉసురుమంటి భక్తి, కష్టపడని భక్తి, శ్రమ అంటేనే వెనుదిరిగే భక్తి, వాక్యం ఫలించని బ్రతుకు. దేవుని బిడ్డలారా, నీకు వెలుగు కలగాలి అంటే, నువ్వు వెలుగును చూడాలి అంటే, వెలుగు క్రియలు కలిగి బ్రతకాలి అంటే ఆయన తట్టు చూసేటువంటి మనసు ఉండాలి. ఆయన ఆకాశమందు ఉన్నాడు. ఆ సింహాసనమందు ఆసీనుడైన ఆ రాజును నువ్వు చూడాలి అంటే నీ కనుదృష్టి ఆ ఆకాశం వైపు పెట్టుకొని ఉండాలి. వాక్యములు ఆకాశం అంటే ఉన్నతమైనటువంటి ఆ తలంపులతో నింపబడి ఉండాలి. ఉన్నతమైన దేవుని తలంపులు, దేవుని వాక్యం పట్ల, మోకాళ్ళ ప్రార్థన పట్ల, అభిషేకం పట్ల, సహవాసం పట్ల, పరిచర్య పట్ల. కష్టమే, ఇబ్బందే, చాలా ఇబ్బందే, శ్రమనే అయినప్పటికీ కూడా ఆయన తట్టు చూసే వాళ్ళకి అది శ్రమ అనిపించదు. దేవుడు ఆ వెలుగు గుండా నిన్ను నడిపిస్తూ, ఆ వెలుగు గుండా నిన్ను నడిపిస్తూ, నిన్ను పడిపోకుండా ఆయన ఆ వెలుగు మార్గంలో నడిపిస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని సంగమా, ఏ తట్టు నీ చూపుంది, ఏ తట్టు నీ చూపుంది, ఎలాంటి బ్రతుకుగా నీ బ్రతుకుంది. మార్చుకోండి ఇప్పటికైనా. పొద్దున్న లేచిన అలా ముంచి సెల్లుల తట్టు. కొంతమంది సెల్లు తట్టే సెల్లు తట్టే ఉంటుంది వాళ్ళ కను దృష్టి. నా సెల్లాడా, నా సెల్లాడా, నా సెల్లాడా. కొంతమందికి డబ్బు, నా డబ్బాడా, నా డబ్బాడా, నా డబ్బాడా. కొంతమందికి ప్రేమలు ఒకరి పట్ల ఒకరికి, నా ప్రేమించిన ఆమె, ప్రేమించిన వాడు ఏది ఎక్కడెక్కడ వాళ్ళ తట్టే, వాళ్ళు ఏం తింటారు, వాళ్ళు ఏం కట్టుకుంటారు, వాళ్ళు ఎలా ఇదే సూపే, ఇదే ఆలోచనలే. ఇంకా కొంతమందికి ఈ సంవత్సరం ఇంత సంపాదించినా ఇంకొక సంవత్సరానికి ఇంత సంపాదించ, ఆ తట్టు వాళ్ళవి, సంపాదన తట్టే వాళ్ళ బతుకు. దేవుని బిడ్డలారా, కొంతమందికి ఫ్యాషన్ తట్టు, ఎప్పుడు ఫ్యాషన్గా కనపడాల, నేను అందరికంటే ఒక రవ్వ ఎక్కువనే కనపడాల, ఫ్యాషన్ తట్టు. కొంతమంది ఆలోచనలు ఫ్యాషన్ తట్టు. కొంతమంది ఇది ఏమి మేకప్ల తట్టు, నేను అందంగా కనపడాల. ఏ తట్టు ఉంది నీ దృష్టి? ఏ తట్టు ఉంటే నువ్వు వెలుగును చూస్తావో ఆ తట్టుగా నీ కనుదృష్టి ఉండాలి. ఏ తట్టు ఉంటే వెలుగును చూడలేవో ఆ తట్టు నీ కనుదృష్టి ఉండకుండా నిన్ను నీవే కాపాడుకోవాలి. వాక్యం తెలిసిన ప్రతిసారి కూడా సరి చేసుకోవడానికి నీ మనసును అప్పగించుకోవాలి, సిద్ధపరచుకోవాలి, క్షమించమని అడగాల, పశ్చాత్తాపడాల, మార్చుకుంటానయ్యా అనాల, నా కన్నులన్నీ నీ తట్టే అయ్యా అని నువ్వు దేవుని వైపు చూసి చెప్పుకోవాలి. ఆయన తట్టే నేను చూడాలి అని నీవు నిబంధన చేసుకోవాలి. యోబు అంటాడు, నేను కన్యకను చూడనని నా కన్నులతో నిబంధన చేసుకుంటుని. కన్యకను చూడనని. చూడండి ఎంత నిబంధన కదా అది. కన్నులకు నిబంధన చేసుకున్నాడు, నేను కన్యకలను చూడనని. నువ్వు సెల్లును చూడనని నిబంధన చేసుకో. సరే, సెల్లు అవసరమేలే, దాంట్లోకి దీనిలోకి అవసరమే, సరే వాడుకో. మిగతా వాటిని చూడనని నిబంధన చేసుకో. జాగ్రత్తగా నువ్వు ఆ వస్తువును కాపాడుకో. ఆ వస్తువు ద్వారా పాపంలోకి పడిపోవాకు. వెలుగుగా ఉండాల్సిన నీ బ్రతుకును చీకటి చేసుకోవద్దు. చాలా మటుకు సెల్లుతోనే పాపము సమీపాన ఉంది కనుక జాగ్రత్తగా సెల్లును వాడుకోవాలి. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగాను. యేసయ్య తట్టు చూస్తే ప్రతి ఒక్కరి జీవితాలు మారాల్సిందే. యేసయ్య తట్టు చూడగలిగే మనసు మీకుంటే వెలుగును కలిగి వెలుగు క్రియలతో నడుస్తారు. అట్టి కృప మీకు అందరికి కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశ్రయించండి, ఆరోగ్యాలు దయచేయండి, బలపరచండి, భద్రపరచండి, వాక్యానుసారమైన బ్రతుకులు దయచేయండి.
తండ్రి, రాకడ సమీపంలో ఉందని వింటున్నాము, చూస్తున్నాము తండ్రి. అయ్యా, విడిచిపెట్టబడకుండా చక్కగా సిద్ధపడుతూ నీ రాక కొరకై నైనా ఎదురు చూస్తూ అన్ని విషయాల్లో సరి చేసుకుంటూ ముందుకు సాగే బిడ్డలుగా మార్చమని ప్రతి ఒక్కరిని, విన్న ప్రతి ఒక్కరిని మీ చేతికి అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.